అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి నుండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. మన భరతభూమి వేదభూమి, కర్మభూమి. ప్రపంచ దేశాలు కన్ను తెరవకముందే మన పూర్వీకులు అంతరిక్షాన్ని చదివేశారు. ప్రపంచానికి అప్పటికే చాటి చెప్పేశారు. అంత ఉద్దండ భూమిలో పుట్టిన మనం ఎప్పటికీ అదృష్టవంతులమే. విశ్వంభరుడు ఆ విష్ణుమూర్తి త్రేతాయుగమున రాముడుగా, ద్వాపరయుగమున కృష్ణుడుగా జన్మించి ఈ భూమిపై మనుషులతో పాటు నడయాడుతూ ధర్మాన్ని ఉద్ధరింపజేశారు. ఈ కలియుగమున వెంకటేశ్వరుడుగా వెలసి మన కొంగు బంగారమై కొలువయ్యాడు శేషాచల కొండల్లో. మీరే చెప్పండి, ఎన్నో వేల ఏళ్ళు గడిచిపోయినా ఇంకా శ్రీరామ శ్రీకృష్ణ అంటూ నిత్యం పారాయణం చేస్తూ ఉన్నామంటే ఆ భగవంతుని శక్తి ఎలాంటిదో మనం తెలుసుకోవాలి. అలాగే ఈ శక్తివంతమైన తిరుమల క్షేత్రం గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. ఆ భక్త నదీ ప్రవాహం అలా కొనసాగుతూనే ఉంటుంది యుగ యుగాలకు. Brahmothsavalu ప్రారంభమవుతున్న శుభ సందర్భంలో ఉత్సవ ఏర్పాట్లన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. ఇది పాదాల గుడిలో ఉన్న పురాతన బావి. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అప్పటికే ఆ కాలంలోనే ఎంత చక్కగా కట్టారో. ఆ తిరుమల గిరులను చూస్తూ ఉంటే మనసు పులకించిపోతుంది. ఈరోజు నుండి ఆశ్వీయుజ మాసం, తిరుమల నెల అని పిలుస్తాం మేము. ప్రతి శనివారం ఇంట్లో ప్రత్యేక పూజలు చేసుకుని మూడో శనివారం తలిగి వేసుకుంటాం. ఇది మా పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. ఇలా పాదాల గుడిలో పిండి దీపాలు వెలిగించుకుంటాం. అలాగే ఇది కపిలతీర్థం. కపిలతీర్థం ఈరోజు వర్షాలతో నీరు ఇలా పడుతూ చాలా అందంగా ఉందండి. ఈరోజు కపిలతీర్థం దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. నిజంగా ఆ తిరుమల పాదాల చెంత కపిలేశ్వరుడు సదా కొలువై భక్తులకు అభయం ఇస్తూ ఉంటాడు. కొండ కోనల్లో జాలువారే నీళ్ళన్నీ కపిలతీర్థంలో కిందకు పడుతూ అవి తిరుపతిలో ప్రవహిస్తూ అలా యుగ యుగాలుగా మనం చూస్తూనే ఉన్నాము. మనకు పుణ్యాన్ని భాగ్యాన్ని ప్రసాదించే కపిలతీర్థాన్ని చూడండి, ఎంత అందంగా ఎంత చక్కగా ఇలా కొండ కోనల్లోనే శివుడు కొలువై, నిజంగా ఆ అభిషేక ప్రియుడు కొండ కోనల్లోనే కొలువై ఉంటాడు కదా ఎక్కడ చూసినా, అందులోనూ జలపాతాల పక్కనే. ఎందుకంటే ఆయన గంగమ్మని తలలో పెట్టుకున్నాడు కదా. అలా చూడండి, సాయంత్రం ఇలా దీపాల వెలుగుల్లో, లైటింగ్ వెలుగుల్లో బ్రహ్మోత్సవ ఏర్పాట్లు, బ్రహ్మోత్సవ శోభతో అన్ని దేవాలయాలు చాలా అందంగా ముస్తాబవుతున్నాయండి. చూస్తారు కదా అని ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ, ఓం నమ శివాయ.